मराठी बहुत अच्छा है, साष्टांग नमन माझे
नहीं।
हाँ, वही है, वही है, वही वही है, वही है, वही है।
వినాయకం.
नहीं, वही है, मराठी में।
రికార్డింగ్ చేస్తున్నాం. వాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుః కామార్థసిద్ధయే. ప్రథమం జై గణేష. గణపతి యొక్క తత్వం చాలా విచిత్రంగా ఉంటుంది. తనకు బాధ పెట్టిన వాళ్లను కూడాను చేరదీసేటువంటి తత్వం గలవాడు గణపతి దేవుడు. అట్లాంటి మహిమగల దేవత లోకంలో ఎక్కడా లేడు. ఆయన యొక్క ఎంత మంచి మనస్తత్వమో ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి చూస్తే తన పుట్టినరోజు నాడు తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి సమయంలో బొజ్జ కాస్త పగిలితే శంకరుని యొక్క తలపైన ఉన్నటువంటి చందమామ నవ్వినాడు. నవ్వితే పార్వతీదేవి శాపం పెట్టింది, నీవు నాశనం అయిపో అని చెప్పి శాపం పెట్టింది. కానీ అదే చందమామ గణపతి దేవుణ్ణి ప్రసన్నత చేసుకోవడం కోసం ఒక 10,000 సంవత్సరాలు ఏకాగ్రమైన భావన చేత తపస్సు చేసినాడు. ఏమని తపస్సు చేసినాడు? సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః అని ఈ 16 నామాలతోని 10,000 సంవత్సరాలు అతన్ని గురించి స్మరిస్తే చేరదీసినాడు చందమామను. ఓ చంద్రుడా, నా తిథి రోజున పౌర్ణిమ వెళ్ళిన తర్వాత చతుర్థి వస్తుంది. ఆ చతుర్థి రోజున దాన్నే సంకటహర చతుర్థి అని చెప్పి చెప్తారు. ఆ రోజున నీ చంద్రోదయం అయ్యేంత వరకు, అంటే నీ ఉదయం అయ్యేంత వరకు ఉపవాసం చేసి నన్ను పూజిస్తే వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తాను, వాళ్ళ సంకటములన్నీ దూరం చేస్తాను అని చెప్పి గణపతి చందమామకు వరప్రదానం చేసినాడు. అంటే లెక్క ప్రకారంగా మనం భూమి మీద సహజమైనటువంటి మానవులం ఏమనుకుంటామంటే, అదిగో చందమామ గణపతిని చూసి పరిహాసం చేసినాడు, పరిహాసం చేసింది కాబట్టి ఆ చందమామను పార్వతీదేవి శాపం పెట్టింది.
అట్లా శాపం పెట్టినా కూడా అట్లాంటి చందమామను చేరదీసినటువంటి తత్వం గలవాడు గణపతి. కాబట్టి మనం భూమిపైన ఉండి అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, అమ్మ, నాన్న ఈ ఆత్మీయ భావాన్ని దూరం చేసుకోవద్దు. ఎప్పటికైనా రక్త సంబంధం రక్త సంబంధమే అవుతుంది. అట్లాంటి వాళ్ళను ఎప్పుడూ ప్రతి పండుగ వచ్చినప్పుడల్లా వెళ్ళి మన అన్నయ్యనే కానీ, వదినమ్మనే కానీ, అమ్మనే కానీ, నాన్ననే కానీ, అమ్మనే కానీ, చెల్లినే కానీ తప్పకుండా కలుసుకునే ప్రయత్నం చేయాలి. చేస్తే మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఎందుకంటే అన్ని సంకటాల్ని దూరం చేసేవాడు గణపతి దేవుడు. అట్లాంటి ఆ గణపతి యొక్క తోడు మనకుంటే మన జన్మ ధన్యమవుతుంది. మనకు మోక్షం రావాలన్నా కారణం గణపతే కారణం. మనకు బుద్ధి మంచిగా కావాలన్నా, మన జ్ఞానం ఎదగాలన్నా గణపతే కారణం. కాబట్టి అట్లాంటి గణపతిని మనం ఆశ్రయిస్తే మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. జై గణేష, జై జై గణేష.
बोला था एक यहाँ एक और करते थे हम लोग।
क्या
आपको हेल्प का जरूरत था तो एक उधर आते थे, एक उधर करते थे हम लोग। अब बोले तो
गजानन भगवान की जय। नारद उवाच।
गौरीपुत्रं विनायकं भक्तावासं स्मरे नित्यम् आयुष्कामार्थसिद्धये। प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजं च धूम्रवर्णं तथाष्टमं नवमं बालचन्द्रं च दशमं तु विनायकम् एकादशं गणपतिं द्वादशं तु गजाननं द्वादशैतानि नामानि त्रिसन्ध्यं यः पठेत् न च विघ्नभयं तत्र।
మహాకాయ సూర్యకోటి సమప్రభ వక్రతుండ మహాకాయ
प्रथमं वक्रतुण्डं च एकदन्तं द्वितीयकं तृतीयं कृष्णपिङ्गाक्षं गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमेव च सप्तमं विघ्नराजं च धूम्रवर्णं तथाष्टमं नवमं बालचन्द्रं च दशमं तु विनायकम् एकादशं गणपतिं द्वादशान् लभते पुत्रान्।
जपेत् गणपतिस्तोत्रं षड्भिर्मासैः फलं लभेत्। संवत्सरेण सिद्धिं च लभते नात्र संशयः। अष्टभ्यो ब्राह्मणेभ्यश्च लिखित्वा या समर्पयेत् तस्य विद्या भवेत् सर्वा गणेशस्य प्रसादतः।
వక్రతుండ మహాకాయ
सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మహాగణపతి గజానన భగవాన్. జాగ్రత్తగా పట్టుకోండి. ఆడవాళ్ళ సామాన్ భగవాన్ ఎక్కడ పట్టుకోండి, జాగ్రత్త పట్టుకోండి. గజానన భగవాన్, లంబోదర వినాయక భగవానికి. దేవుడి చేతుల్లోనే ఉండాలి. గం గణపతయే ఓం గం గణపతయే నమో నమః. పతి బప్పా మోరయ గం గణపతయే అష్టవినాయక ఓం గం
గణపతయే నమో నమః. సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః.
శంభునే గణపతయే నమో నమః.
సిద్ధివినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరయ.
హర హర శంకర శంకర భోలా శంకర హర హర శంభో గిరిజా బంధో శివ శివ శంకర భూతపతే అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని జగదంబా భవాని శ్రీచక్రధారిణి ఆనందదాయిని జ్యోతి స్వరూపిణి అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని జగదంబా భవాని నాదస్వరూపిణి జ్యోతి స్వరూపిణి ఓంకార రూపిణి విశ్వస్వరూపిణి అంబా భవాని జయ జయ అంబే జగదంబే జయ జయ దుర్గే శ్రీ దుర్గే అంబా అంబా భవాని జగదంబా భవాని మాతాకి జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ. గం గణపతయే నమో నమః. సిద్ధి వినాయక నమో నమః. గం గణపతయే గం గణపతయే గం గణపతయే నమో నమః. అష్టవినాయక ఓం గం గణపతయే నమో నమః. సిద్ధి వినాయక ఓం గం గణపతయే నమో నమః. భుజాల మీద లేపాలి మెల్లగా. గజానన భగవానికి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణేశ మోరయ, వక్రతుండ మహాకాయ.
వక్రతుండ మహాకాయ వక్రతుండ మహాకాయ వక్రతుండ మహాకాయ గం గణపతయే గం గణపతయే. అందరూ చెప్పండి. ఏకదంతః మహాబుద్ధిః సర్వజ్ఞః గణనాయకః సర్వసిద్ధి కరో దేవః వందే సిద్ధి వినాయకః వందే బుద్ధి వినాయకః. గజానన భగవానికి. మెల్లిగా దించండి. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధి విద్యార్థి లభతే విద్యాం.
లభతే నాత్ర సంశయ. అష్టౌభ్యో బ్రాహ్మణేభ్యస్య లిఖిత్వా యా సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదత.
వక్రతుండ మహాకాయ
సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గజానన భగవాన్ విశాలాక్షం నమో గణపతయే నమః నమస్తే లంబోదరాయ ఏకదంతాయ. గజానన భగవాన్ గణపతి బప్పా గణపతి బప్పా.
చక్కగా గణపతిని బట్టలతో తుడిచి తమలపాకులో కూర్చోబెట్టండి. బ్రహ్మమయేన తేజసా అతోర్హ శిక్షంతు సాధు సాధు వా హితం మనోహాని చ దుర్లభం వచః. సమర్పయామి. శ్రీగంధం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. గంధం పరిక్షతాం సమర్పయామి. గణేశాయ నమః పాదౌ పూజయామి. విఘ్నరాజాయ నమః నాభి పూజయామి. కామాయ నమః నాభిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గౌరీసుతాయ నమః స్తనం పూజయామి. గణనాయకాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. పూజయామి. గౌర్యాది షోడశమాతృక దేవతాభ్యో నమః. అట్లానే గౌరమ్మ మీద కూడాను అక్షతలు వేయండి. యథా సంభవిత పుష్పాణి సమర్పయామి. దూరం ఉన్నటువంటి పదార్థం నైవేద్యం పెట్టండి. కొద్దిగా చక్కని చక్కరోపహార పసుపు కుంకుమ వేసి భద్రంగా గణపతి పాదాల దగ్గర పెట్టే ప్రయత్నం చేద్దాం. గణపతి పాదాల దగ్గర ఒక్కొక్కటి పెట్టే. శ్రీ గణేశాయ నమః. గకారూపాయ నమః. గంభీరాయ నమః. గణేశాయ నమః. గణనీయాయ నమః. శ్రీ గణాయ నమః. శ్రీ కన్యాయ నమః. శ్రీ గగనాభికసుతే నమః. శ్రీ గగనాభికసుతే నమః. శ్రీ గంగా ప్రీతికరాయ నమః. శ్రీ గణేశేడ్యాయ నమః. శ్రీ గణితజ్ఞాయ నమః. శ్రీ గణోత్తమాయ నమః. శ్రీ గండదానార్చితాయ నమః. శ్రీ వ్యాపకాయ నమః. శ్రీ గమనాదివివర్జితాయ నమః. శ్రీ గండభ్రమభ్రమరకుండలాయ నమః. శ్రీ గదాగరజ్ఞాయ నమః. శ్రీ గంధప్రియాయ నమః. శ్రీ గంధవాహాయ నమః. శ్రీ గంధసింధురకుందకాయ నమః. శ్రీ గంధాది శ్రీ గర్గాది సన్నుతాయ నమః. శ్రీ గరిష్ఠాయ నమః. శ్రీగరభిదే నమః. శ్రీ కట్వ గర్వ శ్రీగర్జితారావాయ నమః. శ్రీగభీరహృదయాయ నమః. శ్రీగతి శ్రీకరకుష్ఠహరాయ నమః. శ్రీగర్భప్రదాయ నమః. శ్రీగర్భవాసజ్ఞానప్రదాయ నమః. శ్రీగరుత్మతుల్యగమనాయ నమః. శ్రీగరుడధ్వజవందితాయ నమః. శ్రీగయాశ్రాద్ధఫలదాయ నమః. శ్రీగయాకవయే నమః. అవతారిణే నమః. శ్రీగంధర్వనగరార్చితాయ నమః. శ్రీగరుడాగ్రజవందితాయ నమః. శ్రీగణరాత్రసమారాధ్యాయ నమః. శ్రీనరహణాస్తుతిశామ్యధియే నమః. శ్రీగవ్యోనిదీర్ఘతృష్టాయ నమః. శ్రీగరుడోపలభూషితాయ నమః. శ్రీగజారివిక్రమాయ నమః. శ్రీగంధ శ్రీగతశ్రమాయ నమః. శ్రీగవేషణీయాయ నమః.
శ్రీగహనాయ నమః. శ్రీకమయక్షిరే నమః. శ్రీకండకభిదే నమః. శ్రీగహ్వరాపథవార శ్రీగర్జద్రిపుగ్రాయ నమః. శ్రీగజకర్ణికాయ నమః. శ్రీగండకభిదే నమః. శ్రీగహ్వరాపథవారణాయ నమః. శ్రీగజదంతాయుధాయ నమః. శ్రీగర్జద్రిపుఘ్రా శ్రీగణికానర్తనప్రీతాయ నమః. శ్రీగచ్చతే నమః. శ్రీగంధవల్లిప్రియాయ నమః. ఆదిరసాధీశాయ నమః. శ్రీగణకానందదాయకాయ నమః. శ్రీకంఠభాదిజన్మహర్త్రే నమః. శ్రీకంఠపీఠాః శ్రీగర్భిణీసుతాయ నమః. శ్రీకంఠభేరుండవిక్రమాయ నమః. నమః. శ్రీగద్గదారావసంస్థితాయ నమః. శ్రీగత్పరీపతయే నమః. దేవ్యాయ నమః. శ్రీకటభియే నమః. శ్రీకటితాగమాయ నమః. శ్రీకర్హణి శ్రీకర్ణాతీత విద్యాశ్రీబలాయుష్యాదిదాయకాయ నమః. మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. పసుపు కుంకుమ అక్షతలు వేయండి గణపతి మీద. ఆ తర్వాత శ్రీమాత్రే నమః అనేటువంటి పదాన్ని చెప్పుకుంటూ గౌరీదేవి మీద కుంకుమ వేయండి. శ్రీ గౌర్యై నమః. శ్రీ పద్మాయై నమః. శ్రీ శచ్యై నమః. శ్రీ మేధాయై నమః. శ్రీ స్వధాయై నమః. శ్రీ స్వాహాయై నమః. శ్రీ లోకమాతృభ్యో నమః. శ్రీ ధృత్యై నమః. శ్రీ పుష్ట్యై నమః. శ్రీ తుష్ట్యై నమః. ఎవరి ఇంటి దేవుణ్ణి వాళ్ళు శ్రీ బ్రాహ్మ్యై నమః.
మాహేశ్వర్యై నమః. శ్రీ కౌమార్యై నమః. గంగా భవానీ గాయత్రి గంగా భవానీ గాయత్రి. శాస్త్రాలు నీ ఇంటి దారులుగా, దేవా పురాణాలు నీ కథలుగా, కావ్యాలు గానాలు మా తండ్రి. శుభ గణనాథ, మమకార బంధాలు తొలగించవా, ఈ అంధకారము తప్పించవా, నీ వెలుగు మాలోన గుప్పించవా, శ్రీ సచ్చిదానందమును చూపవా, మమ్మేలు మా తండ్రి. జయ గణనాథ శుభ గణనాథ, జయ గణనాథ శుభ గణనాథ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హారతి నీళ్ళు చింపండి, నమస్కారం చేయండి. గజానన భగవానికి గణపతి బప్ప. చేతిలో అక్షతలు పట్టుకోండి. నారద.
च गजवक्त्रं चतुर्थकं लम्बोदरं पञ्चमं च षष्ठं विकटमे।
ఆనందమయీ శ్రీలలితా భారతియమ్మ అమ్మాని కన్నులమమ్మాదరించుమా. ఆనందమయీ ఆనందమయీ శ్రీలలితా భారతియమ్మ అమ్మాని కన్నులమమ్మాదరించుమా. ఆనందమయీ శుభకాలు కేశపాశాంకుశశోభా లలితా ప్రణమిని రూపములకు శ్రీలలిత శుభకాలు కేశపాశాంకుశశోభా లలితా.
अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरा ही गुण गाए आरती ओ मैया, हम सब उतारे तेरी आरती हो।